క్రీస్తు రక్తం చేత కడగబడినటువంటి ప్రతి విశ్వాసి దినదినాభివృద్ధి కావాలి. దినదినాభివృద్ధి. ఇందులో చాలామంది అంటున్నారు అంచెలంచెలుగా దీవించబడాలంటున్నారు. ఒకేసారి దీవిస్తాడు దేవుడు, కానీ అంచెలంచెలుగా దీవించినా ఒకేసారి దీవించినా నీలో మార్పేది? ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ప్రభుకిష్టులుగా బ్రతుకుదాం. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. దేవుడి మాటలు దీవించిన గాక. అందరూ తలలు వంచండి. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, మహిమలో నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలో నీకే. నా ఆత్మలో అనుక్షణ, నా ఆత్మలో అనుక్షణ.